వారణాసి నుంచి మరొక అప్డేట్ అనమాట. కీరవాణి గారు ఇఫీ ఫెస్టివల్లో మాట్లాడుతూ వారణాసిలో ఆరు పాటలు ఉంటాయని చెప్పారు. ఎస్, ఇప్పటికీ మనం ఒక పాటను విన్నాం. శృతి హాసన్ గారి ఒక సూపర్ ఎనర్జెటిక్ వాయిస్, సంచారి సంహారి అంటూ ఆ లైన్లు, ఆ సాహిత్యము, అందులో ఆ పాటలోని సాహిత్యం కానీ అసలు ఎంత ఖచ్చితంగా ఉన్నాయంటే, ఖగరాజు అంటాం కానీ, రణభేరి, మృత్యుపై స్వారి, ఇలాంటి వెయిటేజ్ ఉన్నటువంటి తెలుగు సాహిత్యం ఈ మధ్యకాలంలో ఒక హీరో ఎలివేషన్, ఒక పాత్ర తాలూకు ఔచిత్యాన్ని తెలియజేస్తూ, ఔచిత్యం కాదు స్వభావాన్ని తెలియజేస్తూ పాత్రోచితంగా సాగే ఆ పాట స్క్రీన్ మీద రాజమౌళి ఎలా చిత్రీకరించబోతున్నాడు, ఆ మాంటేజ్ షాట్స్, ఇవన్నీ మనం ఊహించుకుంటానికే ఎంతో ఏమంటారు ఒక రకమైన ఉత్కంఠతో ఉంటుంది. అది రేపొద్దున స్క్రీన్ మీద మనం ఊహించినట్లయితే ఉండదు. మరి అది ఏ స్థాయిలో తీసుకెళ్ళబోతున్నారు, ఇలా అంచనాలు సాగుతూ ఉన్నాం. కానీ ఒక పక్క ఏదో వాళ్ళు ఆ ఓనర్ సేన్లు వాళ్ళు వీళ్ళు ఆ కేసులు పెట్టడం పక్కన పెడితే, కీరవాణి గారు ఇచ్చిన అప్డేట్తో ఇంకాస్త మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఇక రాబోయే రోజులన్నీ అప్డేట్స్ గురించే వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు సినిమా రిలీజ్ అయ్యేంత వరకు అని. ఆరు పాటలు అని చెప్పడం ద్వారా మనకి అద్భుతమైన పాటలు అభిమానులకి అందించబోతున్నారు అనేది. ఎందుకంటే ఆయన ఫ్లాట్ కొన్నాం ఫ్యాన్స్ గుండెల్లో అని చెప్తూ ఆ ఈవెంట్లో చెప్పారు కదా. కీరవాణి అంటే ఎంత హిట్ సాంగ్స్ ఇచ్చినా కూడా కేవలము సాఫ్ట్గానో మెలోడియస్గానో ఉంటాయి, బీట్ ఉండట్లేదు అని. ఈసారి కొత్తగా బీట్ కూడా ట్రై చేశాము అని. మరి ఆ బీట్ ఎలా ఉండబోతుంది మహేష్ బాబు? కీరవాణి గారు ఆ ఇచ్చే ఆ ఊపేసే ఉర్రూతలూగించే ఆ సంగీతం, ఇప్పుడు హైస్స రుద్రస్స అనే ఆ బీజిఎం వస్తుంటే మనకి రోమాలు నిక్కబొడుచుకుంటాయి, ఫుల్ సౌండ్లో పెట్టుకొని వింటుంటాయి. అలాంటిది మహేష్ బాబు తెర మీద ఉండి వెనక నుంచి ఆ బీజిఎం వస్తుంటే, కీరవాణి తాలూకు ఆ వాయిద్యాల తాలూకు హోరు పతాక స్థాయికి తీసుకెళ్ళినప్పుడు అది ఎలా ఉంటుంది. పాటలు ఉర్రూతలూగించటానికి నేను సిద్ధమయ్యాను అంటే మన గుంటూరు కారంలో రెండు మూడు పాటలు ఉన్నాయి, ఇప్పటికీ వింటుంటే అసలు మామూలుగా ఉండదన్నమాట. మొదటిసారి విన్నప్పుడు వాళ్ళు థియేటర్లో ఓపిక లేక తీసేసేసారు, కానీ అసలు ఇప్పుడైనా వినండి. ఏది ఆ పాట ఉంటుంది కదా, ఎగరేస్తున్న చొక్కాపై గుండి ఎవడెవడు హక్కులకి నేనెందుకు తల వంచాలి, ఆ లైన్ ఏదో గుర్తులేదు సరే, గంటన నాకు గుర్తు రావట్లేదు. మనం కృష్ణ గారి మీద రీమిక్స్ చేసాం, అశ్వత్థామలోనే మన ఇన్స్పెక్టర్ రుద్రాలోనే అన్నీ తీసి రీమిక్స్ చేసి పెట్టాం ఆ పాటని. నేను మన సినిమా ప్రపంచంలో చూడొచ్చు అది. అసలు ఏమో లైను అది కృష్ణ గారి కోసము మహేష్ బాబు కోసమేనా అన్నట్లు ఉంది. మరి ఇందులో ఆయన ఈవెంట్లో కృష్ణ గారి అబ్బాయి వారసుడు, కృష్ణ గారి సినిమాలు మేము చూసాము, ఆయన గొప్పతనం అర్థమైందని రాజమౌళి వీళ్ళందరూ చెప్తున్నారంటే ఆరు పాటల్లో ఖచ్చితంగా ఎక్కడో చోట ఆయన ప్రస్తావన ఉంటుంది, ఆయన గుర్తు తెచ్చుకునేలాగా లైన్లన్నా ఉంటాయి. ఇది కృష్ణ గారి అభిమానుల కోసం. మరి ఇక మహేష్ బాబు అభిమానుల కోసం నేను గుంటూరు కారంలో ఈ స్టెప్స్ వేశానంటే ఇక వచ్చే సినిమాల్లో నాకు ఆ అవకాశం ఉంటుందో లేదో, ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పారు ఆయన. కానీ నేను ఉర్రు తొలగిస్తాను, బీట్ అంటే ఏదో చూపిస్తాను అని కీరవాణి గారు చెప్పారు. అందులో ఆరు పాటలు ఉన్నాయి అన్నారంటే ఆరిట్లో ఆ టైటిల్ సాంగ్ అనబడి ఈ ఈ స్వాగ్ని పక్కన పెడితే మిగిలిన ఐదు పాటల్లో మహేష్ బాబుకి చేత స్టెప్స్ ఉంటాయా? లేదు ఇది ఒక హాలీవుడ్కి కూడా వెళ్ళే సినిమా కాబట్టి స్టెప్స్ కాకుండా ఇంకే రకంగా అయినా బీట్తో దద్దళ్ళాడించబోతున్నారా? ఈ అంచనాలు ఒక్క మాట వారణాసికి సంబంధించి ఆరు పాటలు ఉంటాయి అనే ఒక్క మాట ఫ్యాన్స్ని, సినిమా లవర్స్ని ఏ రేంజ్కి తీసుకెళ్తున్నాయి అంటే అంచనాలని ఆ ఒక్క మాట వీళ్ళ ఊహలకి, ఎక్స్పెక్టేషన్స్కి ఆకాశమే హద్దులాగా. ఆ టీజర్ చూస్తేనే మైండ్ బ్లాక్ అయింది కదా, చాలామందికి నచ్చలేదట. ఓకే, అంటే బయటికి చెప్పేవాళ్ళు ఈ చాలామంది ఎటు థియేటర్ కూడా రారు, థియేటర్కి రావాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇది ఒక సూపర్ హిట్ సినిమాను కూడా అబ్బే అంటారు. నీకు నిజంగా నచ్చక అబ్బే అంటే అర్థం ఉంటుంది. కానీ ఒక వంద మంది చెప్పిన అభిప్రాయానికి వ్యతిరేకంగా చెప్పడంతోనే నాకు పేరు వస్తుంది అనుకునే గలబాఘాలని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో కీరవాణి గారు, మేము వెయిట్ చేస్తున్నాం. మీ జేఎంఆర్ వైట్ లోటస్ దగ్గర తిరుగుతూ ఉంటాం. ఆ పాటలు రిలీజ్ అయినప్పుడు మీ ఇంటి ముందుకు వచ్చి పెద్ద కేకలు పెట్టబోతున్నాం, కాసుకోండి.